శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశిలో పుట్టిన వారికి తోడుగా ఒక దేవత శక్తి తోడుగా ఉంది. అయితే తులారాశి వారి జాతకం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ఇక ఏ దేవత యొక్క శక్తి ఈ తులారాశి వారికి తోడుగా ఉంటుంది, అలాగే ఆ దేవత యొక్క శక్తి వలన ఈ యొక్క తులారాశి జాతకులు ఎటువంటి శుభ ఫలితాలు పొందుతారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు మాత్రం అన్ని పనులను పక్కన పెట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఇక ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశిలో పుట్టినటువంటి వారికి మానవత్వం అధికంగా ఉంటుంది. ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు తమ కుటుంబానికి కూడా అధికంగా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక తులారాశి వారికి ఎవరైనా చిన్న సహాయం చేసినా ఆ సహాయాన్ని ఎల్లప్పుడూ మర్చిపోకుండా వీరు గుర్తుంచుకుంటారు. అయితే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక కొంతమందికి వీరు సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వారికి తులారాశి వారు సహాయం చేసి తర్వాత వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని వారి యొక్క అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడడం మానివేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో మీరు చూస్తారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా ఈ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రాశి వారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా వచ్చినటువంటి అదృష్టాన్ని లాక్కునేవారు కూడా అధిక సంఖ్యలో మీకు ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మీకు ఏదైనా అవకాశం ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు అందరితో ఆనందంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకొని మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వారు చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదంటే అది వ్యాపారం అవకాశం కావచ్చు. ఇటువంటి సందర్భాలు అనేవి మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి. అప్పుడే మీరు మీ జీవితంలో సత్ఫలితాలు పొందుతారు. ఇక గతంలో ఈ యొక్క తులారాశి వారు వారి జీవితంలో ఎన్నో రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరు మానసికంగా కృంగుదలకు లోనేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది తులారాశిలో పుట్టినటువంటి వారు ఇంతవరకు సొంత ఇంటి కల అనేది మీకు కలగానే ఉంది. దీని కారణంగా మీరు ఎంతో నిరాశ, నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ సొంత ఇంటి కల అనేది మీకు ఫలించడం లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ దాన్ని మీరు ఇల్లులా నిర్మించుకోవడానికి డబ్బులు సరిపోకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకు తలెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంతగా శ్రమపడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే లాభాలు అనేవి సరిగ్గా లేకపోవడం, అలాగే వ్యాపారంలో మీకు పోటీదారులు అధికంగా ఉండడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో వర్క్ విషయంలో అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధంగా మీ యొక్క జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోయినటువంటి సందర్భాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు అయితే మీ జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం తులారాశి జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఈ సమయంలో మీకు తోడుగా ఈ దేవత శక్తి అనేది కనిపిస్తుంది. ఇక ఆ దేవత ఎవరు అంటే గనక దుర్గామాత. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఈ 2025 సంవత్సరం జనవరి 14వ తేదీన రాబోతున్నటువంటి మకర సంక్రాంతి పండుగ నుంచి మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు మీరు పొందుకోవడానికి మీకు అవకాశాలు అనేవి అత్యధికంగా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వారు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వారు ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వారు ఏ రకమైన సమస్యలనైతే సృష్టించారో ఇక ముందు వారు అటువంటి సమస్యలను అనుభవించే అవకాశాలు మీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంటుంది. ఇక ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ దుర్గామాత అమ్మవారు వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతున్నారు. ఇక వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా తులరాశి వారి జీవితంలో ఈ యొక్క మకర సంక్రాంతి పర్వదినం నుంచి ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతూ ఉంది. అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయితే మీరు ఇప్పటి వరకు బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా మీకు అతి త్వరలో విముక్తి లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానిని పరిష్కారం కనుక్కోవడం అసాధ్యమవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరొక సమస్య అనేది వస్తుంది. ఈ విధంగా సమస్యకు అలాగే పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు అలాగే ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క తులరాశి వారికి ఈ సమయంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా గందరగోళంగా అలాగే ఆహ్లాదకరంగా లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీకైతే మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటి ఎన్నో రకాల ఇబ్బందులను మీరు అనుభవించి ఉన్నారు. కానీ ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తులరాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని మీరు ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అనారోగ్య సమస్య కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులకు కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటు మీకు కెరీర్ పరంగా అంటే వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఏ రంగాల్లో ఉన్న వారికైనా వారికి ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు, ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి ఈ మకర సంక్రాంతి పండుగ నుండి మీకు తోడుగా నీడగా ఉండడం వల్ల మీరు మీ శత్రువులను కూడా జయించగలుగుతారు. అలాగే అంతకుముందు మీరు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా ఈ 2025 సంవత్సరం ఈ సంక్రాంతి పర్వతం నుండి సాధించే అవకాశాలు మీకు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అది విద్యార్థుల జీవితంలో కావచ్చు, ఉద్యోగుల జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, అలాగే గృహిణుల జీవితంలో కూడా కావచ్చు. అంటే ఏదైనా తులరాశి వారు సాధించాలి అని అనుకుంటుంటే దాన్ని మీరు ఖచ్చితంగా సాధించడానికి ఈ సంక్రాంతి పర్వతం నుండి ఆ దుర్గాదేవి యొక్క శక్తి అనేది మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీకు ఎల్లవెల్లలా అండగా కూడా మీ వెన్నంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలో పొందుకోవడానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఇక మీ శక్తి మేరకు మీ వీలైనంతలో దాన ధర్మాలు కూడా చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలంతో పాటుగా ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులతో మీకు అంతా ఈ 2025 సంవత్సరంలో శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.